అన్నయ్య, సమ్మర్ సీజన్లో కాటన్ బట్టలు వేసుకోవాలని అంటారు కదా, అండ్ ఖాదీ కూడా వేసుకోవాలి అంటూ ఉంటారు. So what is khadi, what is cotton, difference ఏమైనా ఉందా? ఏం వేసుకోవాలి యాక్చువల్లీ?
బేసిక్గా ఖాదీ అనేది అంటే దూది నుంచి దారము, దారం నుంచి ఫ్యాబ్రిక్, టోటల్ ప్రాసెస్ చూస్తున్నా. ఇప్పుడు ఈ ప్రాసెస్ అంతా కూడా హ్యాండ్ మేడ్ అనమాట.
Okay.
So total hand made అయిన దాన్ని ఖాదీ అంటాం.
ఓకే.
అదే కాటన్ అనుకో, అక్కడ దారం అదంతా కూడా మిల్స్లో తయారవుతుంది అనమాట. అంటే ఎక్కువగా మిల్ మీద తయారయ్యేదాన్ని కాటన్ అంటున్నాము. ఇక్కడ టోటల్గా ఖాదీ హ్యాండ్ మేడ్ అవుతుంది అనమాట. అంటే ఇక్కడ చూడు ఒకసారి ఈ ప్రాసెస్ ఎంత కష్టంగా ఉందో. ఇప్పుడు 2 నిమిషాలు చేయలేకపోయాం మనం, ఈ దారం తెగిపోయింది. సో ఈ ప్రాసెస్, టోటల్ ప్రాసెస్ అంతా కూడా స్ట్రెన్యూస్గా ఉంటుంది. బట్ అవుట్కమ్ ఏదైతే బట్ట వస్తుందో అది చాలా హెల్తీగా, బ్రీతింగ్గా ఉంటుందన్నమాట. మన బాడీకి, స్కిన్కి చాలా చాలా మంచిది ఖాదీ. అయితే ఈ ప్రాసెస్, ఈ కాంప్లికేటెడ్ ప్రాసెస్ గురించి జనాలు తెలుసుకోవాలి. అరే ఇంత కష్టపడుతున్నారు, ఆ దూది నుంచి దారం తీసుకొస్తున్నారు, దారం నుంచి ఇలా దీన్ని హ్యాండ్ స్పిన్నింగ్ చేస్తున్నారు, హ్యాండ్ స్పిన్నింగ్ చేసిన తర్వాత వార్పింగ్ చేస్తున్నారు, ఇంత పెద్ద వీల్ మీద వార్పింగ్ చేస్తున్నారు, వార్పింగ్ చేసిన తర్వాత దాన్ని మగ్గానికి ఎక్కిస్తున్నారు, మగ్గానికి ఎక్కించిన తర్వాత మళ్ళీ అడ్డంగా నేస్తున్నారు. ఈ నేసిన తర్వాత అప్పుడు ఇక్కడ సంకల్ప ఆర్ట్ విలేజ్లో అయితే మొత్తం న్యాచురల్ డైస్ వేసి ఇంత టోటల్ ప్రాసెస్ హ్యాండ్మేడ్ ప్రాసెస్ జరుగుతోంది. అంటే అంత వాల్యుబుల్, అంత కష్టపడి చేస్తున్న దాన్ని అంతే వాల్యుబుల్గా మనం వాడుకుని అనవసరంగా కొంచెం రంగు వెలిసిపోగానే పారేయకూడదు. ఏం చేయాలి, సంకల్ప ఆర్ట్ విలేజ్ తీసుకురావాలి. తీసుకొస్తే మళ్ళీ కొత్తగా డై వేస్తారు, డై వేస్తే అప్పుడు మళ్ళీ కొత్త బట్టలు అయిపోతే మళ్ళీ వాడుకోవాలన్నమాట.
ఓకే. అన్నయ్య, మనం వేసుకునే బట్టలకి హెల్త్కి ఏమన్నా సంబంధం ఉందా? అంటే like
yeah, very close relationship ఉన్నది. ఏంటంటే ఇప్పుడు ఈ బట్టలు ఉన్నాయి కదా, ఈ బట్టల్ని డై చేయడానికి, అలాగే ఇంకా రకరకాల పద్ధతుల్లో బ్లీచ్ చేయడానికి వాడేటువంటి కెమికల్స్, అలాగే వాటిని రింకిల్ ఫ్రీగా చేయడానికి, వాటిని స్టెయిన్ ఫ్రీగా చేయడానికి, వాటిని ఇంకా ఏమంటారు, కాలిపోకుండా ఉంచడం కోసం కొన్ని ఫ్లేమ్ రిటార్డెంట్స్లో ముంచడానికి, ఇలా రకరకాల పద్ధతుల కోసం బోల్డ్ అండ్ కెమికల్స్ వాడతారు. ఈ కెమికల్స్ అన్నీ కూడా స్కిన్ ఇరిటేషన్ దగ్గర నుండి క్యాన్సర్ దాకా రకరకాల జబ్బులు తీసుకొస్తున్నాయి.
ఓ.
రెస్పిరేటరీ ట్రబుల్స్ కావచ్చు, లివర్ మీద ప్రాబ్లమ్ వస్తుంది, ఉమెన్కి మెన్స్ట్రువల్ ప్రాబ్లమ్స్ కానీ, యూట్రస్ సంబంధించిన ప్రాబ్లమ్స్, ఇలా రకరకాల సమస్యలు వస్తున్నాయి. సో అలాంటి బట్టలు వాడడం వల్ల ప్రమాదం వస్తుంది కాబట్టి మనం ఏం చేయాలి అంటే న్యాచురల్ డై, కరక్కాయ నుంచి, మంజిష్టా నుంచి, నీలి నుంచి వచ్చేటువంటి డైస్తోని తయారైనటువంటి, అలాగే న్యాచురల్ ఫైబర్స్ అంటే సిల్క్ కావచ్చు, వూల్ కావచ్చు, కాటన్ కావచ్చు, లెనిన్ కావచ్చు, ఇవన్నీ కూడా న్యాచురల్ ఫైబర్స్ అనమాట. వాటిని వాడుకుంటూ అట్ the same time ఈ రయాన్ కానీ, పాలిస్టర్ కానీ, విస్కోస్ కానీ, స్పాండాక్స్ కానీ ఇలాంటివి ఏవి వాడకుండా న్యాచురల్ డైస్, న్యాచురల్ ఫ్యాబ్రిక్ నుంచి వచ్చినవి న్యాచురల్ డైస్తో చేసినటువంటి బట్టలు వేసుకుంటే స్కిన్కి మంచిది. అట్ the same time ఇప్పుడు ఈ మధ్యన ఆయుర్వస్త్ర వాళ్ళు ఏం చేస్తున్నారంటే సోరియాసిస్ షర్ట్ అని, లేకపోతే ఆస్తమా షర్ట్ అని రకరకాల షర్ట్స్ తయారు చేస్తున్నమాట. అంటే హర్బ్స్ నుంచి తయారు చేసిన డైస్తో వేసిన షర్ట్స్ వేసుకోవడం వల్ల హెల్త్ ఇంప్రూవ్ అవుతుంది అనమాట.
ఓ.
సో హెల్త్ పాడవకుండా ఉంటుంది, ఇంప్రూవ్ అవుతుంది. అది.
ఓకే.